భారతీయ సంస్కృతిలో ప్రథమ కావ్యంగా ప్రసిద్ధి పొందింది Ramayanam. రామాయణాన్ని valmiki maharshi రచించారు. వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడి ఉండి ఇది ఏడు ఖండాలుగా విభజించబడింది. బాలకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ.
అయితే valmiki maharshi రామాయణం రచించడం వెనుక ఒక కథ ఉంది. valmiki maharshi రోజు మధ్యాహ్న సమయంలో సంధ్యావందనం చేసుకోవటానికి తమసా అనే నదీ తీరానికి భరద్వాజుడైన శిష్యుడితో వెళ్ళారు. అదే సమయంలో ఒక చెట్టు మీద సంభోగం చేసుకుంటున్న రెండు క్రౌంచ పక్షుల్ని చూశారు. అప్పుడే అక్కడికి ఒక boyavadu వస్తాడు. మిథున లక్షణంతో ఉన్న ఆ మగ క్రౌంచ పక్షి గుండెల్లో బాణం పెట్టి కొడతాడు ఆ వేటగాడు. కింద పడిన ఆ మగ పక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతుంది. అప్పటిదాకా మనసులో రామాయణాన్ని తలుచుకుంటున్న వాల్మీకి మహర్షికి ఆ సంఘటన చూసి బాధ కలిగి ఆయన నోటి వెంట అనుకోకుండా ఒక మాట వచ్చింది. ఓ దుర్మార్గుడైన బోయవాడా, మిథున లక్షణంతో ఉన్న రెండు క్రౌంచ పక్షులలో ఒక క్రౌంచ పక్షిని కొట్టినవాడా, నీవు చేసిన పాపం వలన నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవు అని శపించాడు. ఆయన స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు. కానీ ఆయన నోట్లో ఈ మాటలు తిరుగుతూనే ఉన్నాయి. మనసులో ఆ క్రౌంచ పక్షులే కనిపిస్తున్నాయి. అలా ఆయన ఆయన శిష్యులు కూడా ఈ మాటలను ధారణ చేశారు. అలా అది శ్లోకరూపం దాల్చింది. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడికి ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయిన valmiki maharshi బ్రహ్మగారిని ఆశ్రమంలోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. అప్పుడు బ్రహ్మగారు ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ అని అన్నారు. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, కామం చేత పీడింపబడి బ్రహ్మగారు ఇచ్చిన వరము చేత అహంకారం పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంటైన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచపక్షిని నీ బాణంతో కొట్టి చంపిన ఓ రామా, నీకు మంగళం జరుగుగాక అని ఈ శ్లోక అర్థమని బ్రహ్మగారు వాల్మీకి మహర్షికి చెబుతారు. నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నాయనా, నేను నీకు వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణం రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వారు మాట్లాడినదే కాదు, వాళ్ళ మనసులో అనుకున్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం కూడా రామాయణం ఉంటుంది. ఇందులో ఒక్క మాట కూడా అబద్ధం కానీ కల్పితం కానీ ఉండదు. నువ్వు ఇక రామాయణం రాయటం మొదలుపెట్టు అని వరం ఇచ్చి వెళ్ళిపోతారు బ్రహ్మదేవుడు. valmiki maharshi ధ్యానం చేసి కూర్చోగా ఆయనకి బ్రహ్మగారి వరం వలన జరిగిన రామాయణం అంతా ఆయనకి కనబడసాగింది. ఇలా valmiki maharshi రామాయణం రచించడం ప్రారంభించారు. మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఐదు వందల సర్గల రామాయణాన్ని రచించారు valmiki maharshi గారు.